హలో వ్యూవర్స్ వెల్కమ్ టు మై ఛానల్ అసలు గోత్రం అంటే ఏమిటి మనకు గోత్రం ఎలా పుట్టింది అనే విషయం తెలుసుకుందాం అందరికీ నమస్కారం మనము గుడికి వెళ్ళేటప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం గురించి వివాహాలు జరిపించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్ని చిన్న పెద్ద శుభకార్యాలు జరిగిన ఖచ్చితంగా గోత్రనామాల ప్రస్తావన వస్తుంది అసలు మనలో చాలామందికి వారి గోత్రనామాలు ఏమిటో తెలియని వారు కూడా ఉన్నారు అసలు పూజారులు ఎందుకు ఈ గోత్రాన్ని అడుగుతారు అసలు ఈ గోత్రం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి అనే విషయం చెప్తాం ఈ గోత్ర ప్రస్తావన అనేది ఎప్పుడు ఏర్పడింది ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది అసలు ఎందుకు మారుతుంది ఒకే గోత్రం ఉన్నవారు అసలు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు మీకు ఈ గోత్రం అనేది ఎక్కడ నుంచి ఎలా వచ్చింది ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ఈ వీడియోని చివరి వరకు చూడండి వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబెర్స్కి కూడా షేర్ చేయండి గోత్రం అనేది చాలా చాలా పురాతనమైనది దీని మూలాలను గమనిస్తే గోత్రం అనే పదం మన శాస్త్రాలలో మొదటిసారిగా మొదటిసారిగా సత్యకామ జాబాలి అనే కథలు వినిపిస్తుంది ఈ కథ నాలుగవ అధ్యయనంలోని నాలుగవ ఖండంలో ఉంది అసలు ఏంటి ఈ సత్యభామ జాబాలి కథ అంటే గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని సదద్రుని అంటే ఇప్పుడు సాటిలైజర్ నదీ తీరంలో ఉన్న తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని బ్రహ్మ విద్యను నేర్పిస్తూ ఉండేవాడు ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యా బోధన చేస్తున్న సమయంలో ఎనిమిది ఏళ్ళ కుర్రాడు వచ్చి తనకు విద్యాదానం చేయమని కోరుతాడు అప్పటి నుంచి సమాజ నియమాల ప్రకారం ఉపనయనం అయ్యేవారికి మాత్రమే విద్యాభ్యాస అర్హత ఉండేది ఆ కుర్రాడికి యజ్ఞోపవేతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థం అవుతుంది దీనికి తోడు వేదోధ్యయనం చేయడానికి వచ్చేవాడు చేతిలో సమిదలతో రావాలి ఆ కుర్రవాడు ఆ పని కూడా చేయలేదు సాంప్రదాయం తెలియని కుర్రాడని తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు ఆ బాలుడిని నీ వంశం ఏమిటి నీ గోత్రం ఏమిటి అని ప్రశ్నించాడు ఆ బాలునికి అవి తెలియదు ఈ రెండు తెలుసుకొని రమ్మని చెప్పాడు గౌతముడు గౌతముడు తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రాడు తన తండ్రిని ఆ ప్రశ్నలే అడుగుతాడు నేను చాలా కాలం పాటు చాలా ఇళ్ళల్లో దాసిగా పనిచేశాను ఆ ఇంట్లో వారికి ఆ ఇంటికి వచ్చేవారికి అన్ని రకాల సేవలు అందించాను వారిని సంతృప్తి పరిచేదాన్ని ఆ సమయంలో కుట్టేవాడివి నువ్వు నీ తండ్రి ఎవరో తెలియదు నా పేరు జాబాల నీ పేరు సత్యకామ కాబట్టి నువ్వు వెళ్ళి గురువుతో నీ పేరు సత్యకామ జాబాలి అని చెప్పు సత్యకామ జాబాలి వెళ్ళి గౌతముడికి అదే విషయాన్ని చెబుతాడు సత్యకాముడు నిజాయితీని హర్షిస్తూ గౌతముడు అతన్ని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు ఇది కథ ఈ కథలోని తొలిసారిగా గోత్రం ప్రసక్తి అనేది కనిపిస్తుంది గోత్రం గురించి మొట్టమొదట అతి ప్రాచీనమైన ప్రస్తావన ఇదే ఇక గోత్రం అనే పదానికి అర్థం ఏమిటో తెలుసుకుందాం ఇక గోత్రంలో గో అంటే గురుడు భూమి వేదం అని అర్థం గొట్టం అనగా ఇంకా సింపుల్గా చెప్పాలంటే గోత్రం అనగా గోల సమూహం అని అర్థం ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూలపురుషుడు అని అర్థం మనకు జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుకలో కారణమైన విత్తనం అంటే వీరి యొక్క వీర్యం మగవారిదే కాబట్టి గోత్రం అనేది మూలపురుషుడి మీద ఆధారపడి ఉంటుంది ఒకప్పుడు మన పూర్వీకులు అంతా వ్యవసాయం చేసుకునే సమాజం అప్పుడు సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి గోవులు అంటే ఇక్కడ ఆవులు ఎద్దులు కలిపి వస్తాయి ఒకే మందలోన గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేర్వేరు మండలంలో గోవులను కలిపేవారు దీనివలన జన్యుపరంగా కూడా జాతీయ అభివృద్ధి చెందేది కనుక ఏ గోవు ఏ మందో తెలుసుకోవడం అన అవసరంగా ఉండేది అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరు ఉండేది సాధారణంగా ఆ మందను చూసుకునే వారి పేరు మీదే ఆ గోవుల మందను పిలిచేవారు అలా ఏ గోవును చూసినా అది ఏ మందకు చెందినదో తెలుసుకోవడం సులభంగా ఉండేది ఆ పద్ధతిలోనే ప్రయోజనాలను గుర్తించి మనుషులకు కూడా వర్తింప చేయడంతో మనుషులు సైతం ఫలానాకి చెందినవారని గుర్తించడం ఆరంభమైంది ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రం అనే పేరుతో పిలుస్తూ రావడం జరిగింది ఈ వ్యక్తి ఫలానా గుంపుకు చెందినవాడు అనడం కాస్త ఈ వ్యక్తి ఈ ఫలానా గోత్రానికి సంబంధించినవాడు అని సంబోధించడం ప్రారంభం అయ్యింది ఇలా ఈ విధంగా గోత్రం అనేది పుట్టుకొచ్చింది అని చెబుతూ ఉంటారు వేరువేరు మండలకు మందలకు చెందిన గోవులు కలిసి పోవడం వలన తలెత్తే విభేదాలని సామరస్యంగా పరిష్కరించడానికి అవసరమైన సందర్భాలలో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దవాళ్ళు ఉండేవారు వీరు వారి వారి నైతిక ఆధ్యాత్మిక విలువలను ఆధారంగా చేసుకుని పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు ఒక మందకు లేదా గోత్రానికే ఇలా అధినాయకత్వం వహించేవారిని గోత్రపదులు అనే అన్ వారిని ఇటువంటి వారిలో సుప్ర సుప్రసిద్ధులైన వారిలో భరద్వాజుడు షాండిల్యుడు కశ్యకుడు వంటివారు ఉండేవారని వారు క్రమంగా ఋషులుగా గౌరవం పొందేవారని స్వామి భాస్కర్ ఆనంద తమ ది ఎసెన్షియల్ ఆఫ్ హిందూయిజం అనే పుస్తకంలో వివరించారు ఇక ఒకే గుంపులోని బాధంతా వారంతా రక్త సంబంధీకులే కాబట్టి వారంతా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ వంటి వారే కాబట్టి ఒకే వంశానికి చెందిన వారు పెళ్లి చేసుకుంటే వారికి జన్యుపరమైన లోపాలు వచ్చి ఆ వంశం సరిగా అభివృద్ధి చెందదు కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు సగోత్రికలను వివాహం చేసుకోరాదని నిబంధన ఏర్పడింది అంటే మీకే అర్థమైంది కదా అందుకనే ఒకే గోత్రం ఉన్నవారికి పెళ్లి చేయకూడదు అనేది మన వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాకుండా వేరే గోత్రం చూడడం వెనుక ఇదే శాస్త్రీయమైన కారణం దీన్నే సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి వాటిలో ఎక్స్ క్రోమోజోములు అంటే తండ్రి నుండి ఒకటి తల్లి నుండి ఒకటి వచ్చే ఒక జత ఉంటుంది ఈ జతను బట్టి బిడ్డ అమ్మాయా అబ్బాయా అనేది తెలుస్తుంది గర్భాధారణ సమయంలో ఎక్స్ క్రోమోజోమ్లు అయితే అమ్మాయి ఎక్స్ వై క్రోమోజోమ్లు అయితే అబ్బాయి అవుతాడు ఇక్కడ ఎక్స్ వైలో ఎక్స్ తల్లి నుండి వై వై తండ్రి నుండి వస్తుంది ఈ వై ప్రత్యేకమైనది అది ఎక్స్లో కలవదు వై అనేది మగవంశం మధ్య మాత్రమే వెళ్తుంది అంటే తండ్రి నుండి కొడుకుకి తర్వాత మనవడికి తర్వాత మునివడవడికి ఇలా అన్నమాట ఆడవాళ్ళు వైకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు అందువల్ల వంశ వృక్షాన్ని గుర్తించడంలో జన్యు శాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది స్త్రీలు ఎప్పటికీ వైని పొందరు కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందినదే అవుతుంది అలా ఆడపిల్ల గోత్రం అనేది వివాహం తర్వాత మార్పు చెందుతుంది ఇలా గోత్రికల మధ్య వివాహం జన్యుపరమైన లోపాలు కలిగించే ప్రమాదాలు పెంచుతాయి కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన వైక్రోమోజం ఒకటిగా ఉండకూడదు ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన ఫలితం కలావ సంక్రాయం చెందుతుంది ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన వైక్రోమోజం పరిమాణము మరియు బలాన్ని తప్పిస్తుంది కొన్ని సందర్భాల్లో నశింపజేస్తాయి కూడా దానివలన పుట్టే బిడ్డలో లోపం ఉండవచ్చు లేదా అసలు వైక్రోమోజోమ్ అంతరించిపోవచ్చు కూడా కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలు నివారించడానికి మరియు వైక్రోమోజోంని రక్షించడానికి ప్రయత్నించే ఒక పద్ధతే గోత్రం అందుకని స్వగోత్రికల మధ్య వివాహాన్ని నిషేధించారు ప్రక్రియను ఇప్పుడు మ్యాపింగ్ అంటారు జన్యుశాస్త్రం శాస్త్రం అనేది ఒకటి ఉందని దాని వెనుక ఇంత కథ ఉందని పశ్చిమ దేశాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ఎన్నో వేల సంవత్సరాల ముందే మనవాళ్ళు ముందే గుర్తించారు పురుషోత్తం పండితులు రాసిన గోత్రం ప్రవర మంజురలో మొత్తం మూడు కోట్ల గోత్రాలు ఉన్నాయి అని అంచనా వేశారు ఒక్కసారి శుక్ల ఆయుర్వేద మధ్యన మహారాష్ట్ర బ్రాహ్మణుల్లోనే ఒక వంద ఎనభై ఎనిమిది గోత్రాలు ఉన్నట్లు గోత్రం వలె పుస్తకంలో చెప్పారు అసలు ఈ గోత్రం అనేది మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశానికి పరిమితమై ఉండేదని బ్రాహ్మణుల్ని అనుసరించే ఇతర కులాల వారు వీరిని చూసి గోత్రాలను పట్టించుకోవడం ఆరంభించారని కొందరు అంటారు అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలై తర్వాత క్రమంగా ఇతరులు వారిని అనుసరించడంతో ఇతర కులాలకు కూడా గోత్రాలు వ్యాపించాయి అందుకే ఇప్పటికీ కూడా కొన్ని ఇతర కులాలలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తాయి అసలు గోత్రం అంటే అభిజనం అంటే ఏ మహాత్ములు ఏ వంశంలో పుట్టారో ఆ వివరాలు ఆ మహాత్ముని స్మరణ గోత్రం అంటారు ఇక బ్రాహ్మణులు గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి అంటే ఆత్రేయాస భరద్వాజస కౌశికాస ఇలా అన్నమాట ఇక ఇతరుల గోత్రాలు ప్రకృతికి సంబంధించిన గోత్రాలు అంటే మద్యపాల చెట్లపాల చెరుకుపాల కుంభాల ఇలా అన్నమాట ఇక ఒక్కొక్క గోత్రానికి నాయకత్వం వహించే మహర్షిని గోత్రపురుషుడు అంటారు బ్రాహ్మణులకు చాలామంది గోత్ర గోత్రపురుషులే ఉన్నారు ప్రాథమికంగా బ్రాహ్మణులు గోత్రాలు సప్త ఋషుల పరంగా వచ్చాయి అంటారు సప్త ఋషులనే బ్రహ్మ మానసపుత్రులు అంటారు వీరిలో ఒక్కటే గురువు అంగీరుడు మూడవ వశిష్ఠుడు నాలుగు అత్రి ఐదు మరచి ఆరు కులస్య ఏడు అనేవారు సప్త ఋషులనే వాదన ఉంది వీరందరి గురించి పురాణ కథలు ఉన్నాయి వీరే మొదటి సప్త ఋషులు ఇక మరొక వాదన ప్రకారం బ్రాహ్మణులందరూ సప్త ఋషుల వారసులేనని ఆ ఏలూరు సప్ ఆ ఏడుగురు సప్త ఋషులలో ఎవరంటే ఒకటి దృగువు రెండు అగ్గిస్తా మూడు కశ్యప నాలుగు అత్రి ఐదు వశిష్ట ఆరు అగస్త్య ఏడు విశ్వామిత్ర ఈ సప్తర్షుల కథనంగా కొందరు గౌతమ మహర్షిని కూడా కలుపుతారు పూర్వం నుండి తాము ఆ గురువుకు సంబంధించిన వారమని ఆ గురువులే తమకు ఉత్తమ గతులు కల్పిస్తారని వారి పేరే తమ గోత్రము అని చెప్పుకునేవారు ఆ తరువాత భూములకు కలిగిన బోయ క్షత్రియులకు భూమాన భూపతి మండల అనే గోత్రం ఏర్పరచుకున్నారు ముఖ్యంగా బ్రాహ్మణులు తమ తమ ఏర్పరచుకున్న వేదమనే యజుర్వేద యుగ్వేద వేదములలో పేర్లతో ఏర్పరచుకున్నారు గోత్రాలు అటవిక కాలంలోనే ఏర్పడ్డాయి ముందుగా గోత్రములని బ్రాహ్మణులు క్షత్రియులు మాత్రమే గోత్రాన్ని కలిగి ఉన్నారు ఒకే మూల పురుషుల మధ్య పుట్టిన పిల్లలకు సంబంధంలో ఉండకూడదని వీరు గోత్రికుల మధ్య వివాహం జరిపించడం మంచిదని గోత్రంలో అందుకు ఉపయోగపడతాయని ఆ గోత్రంలో అవసరాలను గుర్తించి ఇక అన్ని కులాల వారు గోత్రాలను ఏర్పరచుకున్నారు తండ్రి అంటే ఆ వంశంలో మూలపురుషుడు చేసిన పని ఆయన పనిముట్లను కూడా గోత్రంలో పేర్లుగా నిర్వహించబడ్డాయి ఇక కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువులు పేర్ల మీద ఏర్పడితే మరికొన్ని వారి వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద ఆయుధము వాహనము పేర్ల మీద కూడా ఏర్పడ్డాయి అంటే ఉదాహరణకి ఏ క్షత్రియ ఋషి అయిన విశ్వామిత్ర వంశంలో పుట్టిన ధనుంజయ పేరు మీద గోత్రం ఉంది ఖడ్గ శౌర్య అశ్వ యమునాల నల్లబోతుల పేరు మీద కూడా గోత్రాలు ఉన్నాయి మన దేశంలో సనాతన ఆచారంగా ప్రారంభమై నేడు మన వివాహ వ్యవస్థలో ఎంతో ఉపయోగకరంగా మారింది ఇదండి గోత్రము అర్థం మీరు ఇప్పటి మీ గోత్రం ఏమిటో తెలుసా మీరు మీ గోత్రం ఏంటో తెలిస్తే సరదాగా మీ గోత్రం ఏమిటో తెలియజేయండి ఒకవేళ మీకు తెలియకపోతే మీ పెద్దలను అడిగి తెలుసుకోండి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు